మిగతా అన్ని మెయిన్ ఛానల్స్ అన్నీ వచ్చినాయి. మరి నువ్వు ఇక్కడ ఉంటే బయటకు వస్తే బాగుంటుంది.
మేడ్చల్ జిల్లా సూరారం పీఎస్ పరిధిలో నిన్న రాత్రంతా ఓ దొంగ హల్చల్ చేశాడు. శివాలయ నగరంలో దొంగతనం చేసి ఇంటి యజమాని రావడంతో సమీపంలోని చెరువులోకి దూకేశాడు. వెంటనే అక్కడికి పోలీసులు చేరుకున్నారు. చెరువులో నుంచి బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తుంటే అతను ఎంతకీ కదలకుండా సీఎం వస్తేనే బయటకు వస్తానంటూ పట్టుపట్టి కూర్చున్నాడు.
మిగతా అన్ని మెయిన్ ఛానల్స్ అన్నీ వచ్చినాయి. మరి నువ్వు ఇక్కడ ఉంటే బయటకు వస్తే బాగుంటుంది. నీ పైన ఏం యాక్షన్ తీసుకోరు బాబు. వినపడుతుందా?
మా ఇంట్లో దొంగతనం జరిగింది. 4 గంటలకు జరిగింది. 4:15కి మా పాప స్కూల్ నుంచి వచ్చింది. గేట్ దొంగ గోడ దుంకి ఇంట్లోకి వచ్చి డోర్ తాళం పగలగొట్టి ఇంట్లోకి వెళ్ళి బీరువా గీరువా అంతా పగలగొట్టేసి కమ్మలు ఎత్తుకొని పోయిండు. మా ఇంటి వెనక చెరువు ఉంది, ఆ చెరువులో దుంకిండు. ఇప్పుడు గిన చెరువులోనే ఉన్నాడు అతను, ఇంకా బయటికి రాలేడు. ఎంత బతిమలాడినా బయటకు వస్తలేడు. అది
రిక్వెస్ట్ చేసారు సార్ పోలీసు వాళ్ళు.
ఎన్ని గంటలకు దుంకిండు చెరువులోకి?
చెరువులోకి 4:15, 4:30 ఆ టైంలో దుంకిండు.
4:30 సార్.
ఉమ్.
మొత్తం చెరువు మొత్తం రౌండ్ కొడుతుండు కానీ బయటికి రమ్మని ఎంత బతిమలాడినా బయటకు వస్తలేడు. నిన్నే అది
ఆ గుండ్ల మీద నిలబడుతుండు.
ఏం వస్తువులు ఏమేమి పోయినాయి?
కమ్మలు పోయినాయి, కమ్మలు.
వస్తువులు అంటే కమ్మలు పోయినాయి అన్న. ఇంకేమన్నా ఎందుకంటే ఇంతవరకు నేను ఇంట్లోకి నా పోలేదు, కానీ చూసి మా పాపని తీసుకొని అది
ఇప్పుడైతే ఇంకా చూసుకోవాలి, చూసుకుంటే ఏం ముట్టుకోకండి అని చెప్పారు పోలీసు వాళ్ళు.
ఇక్కడ వెళ్ళిండు అని చెప్పగానే అక్కడ చెట్లలోకి వెళ్ళిపోయినాడు సార్.
అది
దొంగని బయటికి రమ్మంటే ఏమంటుండు మరి?
అతను ఏమంటుండు, నువ్వు సీఎంని పిలిపియి, revanth reddy ని పిలిపియి, నువ్వు TV9ని
ఓ మస్తు అంటుండు. KCR
TV9 పిలిపియో
పిలిపియి,
అన్నీ
అన్ని మాటలు
ఎన్టీవీని పిలిపియి, వీళ్ళందరినీ
అన్నాడు అన్న.
అన్నీ అంటుండు.
ఎన్టీవీని, TV9 అందరిని పిలిపించుకరా అన్నాడు, అందరిని దొలకరాపు అన్నాడు.
పిలిపిస్తేనే నేను బయటికి వస్తాను, లేకపోతే రాను అంటుండు ఆయన. సరే బాబు నేను అందరినీ పిలిపిస్తాను, నువ్వు ముందు బయటికి రా అంటే, నువ్వు పిలిపి వాళ్ళు నా కంటి చూపు కనిపిస్తేనే నేను అప్పుడు బయటకు వస్తా అని అంటుండు, లేకపోతే రాను అంటుండు. అది.
అప్పటికి చీకటి అయిపోయింది, అటు నుంచి ఇటు వచ్చిండు.